Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామములో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం 1 నుండి 10 వరకు ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం 11 నుండి 20 వరకు యెహోవా నన్ను కరుణించుము అనే అంశమును ధ్యానిద్దాం. కీర్తన 9:11 నుండి 13 వరకు. సియోనువాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. ఆయన రక్తాపరాధమును బట్టి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకం చేసుకొనును. వారి మొర్రను ఆయన మరువడు. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించినట్లు యెహోవా నన్ను కరుణించుము. సీయోను దేవుని సింహాసనం ఉండే స్థలం, ఆయన నివాసము, అదే పరలోక రాజ్యము. ముందు రాబో తరములకు సీయోను గూర్చి, ఆయన అద్భుత కార్యాలను గూర్చి ప్రజలలో ప్రచురం చేయాలి. సియోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ. దేవుడు చెరలో ఉన్న తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు. అది పరిశుద్ధ మార్గము, అపవిత్రులు పోకూడని మార్గము, నీతిమంతులు పోవు మార్గము. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు సీయోనుకు చేరుకుంటారు. దావీదు కృతజ్ఞతా హృదయంతో సియోనువాసి అయిన దేవుని, ఆయన ఆశ్చర్య కార్యములను ధ్యానిస్తూ దేవుని స్తుతిస్తున్నాడు. నీతి యథార్థతల నిమిత్తము, క్రీస్తు నిమిత్తము హింసించబడి చనిపోయి హతసాక్షులైన వారిని గూర్చి దేవుడు యథార్థమైన విచారణ చేస్తాడు. దుష్టులైన మనుషులతో అన్యాయపు తీర్పు పొంది చంపబడిన నీతిమంతుల రక్తము దేవునికి మొరపెడుతుంది. కయీను పొలము పంటలో కొంత దేవునికి అర్పణగా ఇచ్చాడు. అతని తమ్ముడైన హేబెలు తన మందలో తొలుచూలిన పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని దేవునికి అర్పణగా ఇవ్వగా, దేవుడు వారి హృదయములను ఎరిగిన వాడై హేబెలు అర్పణను అంగీకరించినందున కయీను మిక్కిలి కోపముతో తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపాడు. హేబెలు రక్తము యొక్క స్వరము నేలలో నుండి దేవునికి మొర్రపెట్టినది. బాధపరచబడిన వారి మొర్రను ఆయన మరువడు, జ్ఞాపకములో ఉంచుకుంటాడు. నీతి కొరకు, దేవుని కొరకు హతసాక్షులైన వారు పరలోక రాజ్యములో ప్రత్యేక స్థానము పొందుకుంటారు. బాధపరిచిన వారికి శిక్ష విధిస్తాడు.
కయీను నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది అని ఆక్రందన చేస్తున్నాడు. దేవా, నీ కరుణ కనికరములు నా మీదకు రానియ్యి. నీ కార్యాలను బట్టి నీ కీర్తిని ఘనతను ప్రజలందరిలో ప్రసిద్ధి చేస్తూ నీ ఆలయంలో ప్రవేశించి నీ రక్షణను బట్టి హర్షిస్తూ నిత్యము నిన్ను కొనియాడి కీర్తిస్తాను. నీ నామమును ప్రజలలో ప్రకటిస్తానని దావీదు తెలియజేస్తున్నాడు. కీర్తన 9:14 నుండి 16 వరకు. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగచేయు బాధను చూడుము. తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చియున్నాడు. దుష్టులు తాము చేసుకున్న దానిలో చిక్కియున్నారు. హిగ్గాయోన్ సెల. దావీదును ద్వేషించువారు, తనకు శత్రువులైన వారు అతనికి కలుగచేసిన అధికమైన బాధలో నరులెవ్వరూ నాకు సహాయకులు లేరు. స్నేహితులు, అనుచరులు, బంధువులు అందరూ నన్ను చేయి విడిచినా నన్ను లేవనెత్తి ఉద్ధరించేవాడవు నీవే తండ్రి. అనేక మారులు నేను మరణంనకు చేరువైనా నన్ను త్రుటిలో తప్పించి మరణ ద్వారమున ప్రవేశించకుండా కాపాడి నన్ను ఉద్ధరించిన దేవుడవు నీవే. నిన్ను ద్వేషించేవారు నన్నును ద్వేషిస్తూ నన్ను శ్రమల పాలు చేస్తున్నారు. నా బాధను చూచి నాకు సహాయం చే తండ్రి అని దావీదు ప్రార్థిస్తున్నాడు. భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచియుండి వారు చేయించిన హింసను చూచి ఆయన బిడ్డల మొరలను విని దేవుడు తానే స్వయముగా ప్రత్యక్షమై ఆయనే తన బిడ్డలకు తీర్పు తీర్చినప్పుడు భక్తిహీనులు త్రవ్విన గుంటలో వారే మునిగిపోతారు. నీతిమంతుల కొరకు వారి ఒడ్డిన వలలో వారి కాలే చిక్కుబడి నశిస్తారు. ఓబద్యా 1:15. యెహోవా దినము అన్యజనులందరి మీదికి వచ్చుచున్నది. అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును, నీవు చేసినదే నీ నెత్తి మీదికి వచ్చును. దుష్టులు వారు చేసుకున్న దుర్మార్గపు క్రియలలో వారే చిక్కుకొనున్నట్లు దేవుని నీతి న్యాయాలను బట్టి దేవుడు జరిగిస్తాడు. కీర్తన 9:17, 18. దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. దరిద్రులు నిత్యము మరువబడరు. బాధపరచబడ వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. దుష్టులు గర్విష్ఠులుగా దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. వారి ఆలోచనలు క్రియలయందే వారు అతిశయిస్తారు. వారు దేవుని ప్రేమ కృపా బాహుళ్యములను ఎరుగని మూర్ఖులుగా ఉండి దేవుని కంటే వారి స్వంత కార్యాలను ఎక్కువగా చూసుకుంటారు. అట్టి దుష్టులను దేవుని మరచు వారందరూ పాతాళంలోనికి దిగిపోవుదురని వాక్యం తేటగా సెలవిస్తుంది. దరిద్రులు బాధపరచబడేవారు నిత్యము దేవుని దృష్టిలో జ్ఞాపకముంటారు. వారు ఎన్నడూ మరువబడరు.
బాధపరచబడేవారు తమ శ్రమ కష్టములలో దేవునిపై ఆధారపడి ఆయనను వారికి నిరీక్షణాస్పదముగా చేసుకుంటారు. ఆ నిరీక్షణ ద్వారానే నింద హింసలను సహిస్తూ ఇంకా దేవునిలో లోతైన విశ్వాసములలో పాదుకుంటారు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించేవాడైన యేసు వైపు చూచుచు ముందుకు కొనసాగుతారు. మొదటి పేతురు 4:13. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారై ఉన్నంతగా సంతోషించుడి. దేవుని మహిమ కార్యముల కొరకు దివారాత్రులు ప్రార్థన నిరీక్షణతో ఎదురుచూచేవారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. వారు దేవుని నుండి వాగ్దానము, జవాబు, నిదర్శనము పొందుకొని వారి హృదయమంతా ఆనంద సంతోషములతో నింపబడి కార్య నెరవేర్పుకై ధైర్యముతో వేచి చూచి పొందుకుంటారు. దేవునికి స్తుతి కృతజ్ఞత చెల్లిస్తారు. కీర్తన 9:19, 20. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకుందురుగాక. సెలా. దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము కూడా ప్రబలుతుంది. వారు తమను తాము హెచ్చించుకుంటూ మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె భక్తిహీనులు ప్రబలుదురు. వారు నీచవర్తనతో దేవుని లెక్క చేయకుండా సుఖభోగాలతో తమను తాము ఘనపరుచుకుంటూ నరులలో ప్రబలుటను దేవుడు కొట్టివేయుచున్నాడు. గర్విష్ఠులందరూ దేవుని సముఖంలో తీర్పులోనికి వస్తారు. అట్టి అవివేకులైన వారిని దేవుడు ఆయన భీకర క్రియల చేత భయపెట్టి దేవుని బాహుబలము శౌర్యములు ఎంతటివో గ్రహింపు చేస్తాడు. దేవుని సర్వోన్నతమైన శక్తి ముందు తామెంత అల్పులమో అని గ్రహించినట్లు వారి ఆత్మనేత్రములు తెరచి తాము నరమాత్రులమని ఎరిగి దేవుని కృపను ఆశ్రయించినట్లు నరులు ప్రబలకుండుటకు యెహోవా లేము అని దావీదు నిట్టూర్పు విడిచుచున్నాడు. ఎంతటి గర్వాంధులైనా ద్రోహులైనా ఎవరూ నశింపక అంతటా అందరూ మారుమనసు పొందాలని దేవుని ప్రేమ సంకల్పం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. దావీదు నీవిచ్చిన రక్షణను బట్టి హర్షిస్తూ ఎలా నీ కీర్తిని ప్రసిద్ధి చేశాడో, ఎలా నిన్ను ఘనపరిచి స్తుతించాడో మాకును నేర్పించండి దేవా. నీ శిలువ త్యాగము, పునరుత్థానము, పరలోక రాజ్యమును గూర్చి ప్రజలలో ప్రచురం చేయుటకు మా నాలుకలను సడలించండి. మమ్మను కరుణించి నీ జీవముతో మమ్ము ఉద్ధరించమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఫలింపచేయునుగాక. ఆమేన్. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష.
మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.